రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రిటైర్డ్ ఎంఈఓ సాహెబ్ భూషణ్ సతీ సమేతంగా పాల్గొని సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి సత్కరించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బరాయుడు, ఉపాధ్యాయ బృందం కలిసి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రిటైర్డ్ ఎంఈఓ హుస్సేన్ సాహెబ్ దంపతులకు శాల్వలతో, పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బరాయుడు మాట్లాడుతూ, జన్మనిచ్చిన బిడ్డకు మొదటి గురువు తల్లి, తరువాత తండ్రి మరియు గురువు. తల్లి, తండ్రి, గురువు, దైవం అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వృత్తి ఈ ఉపాధ్యాయ వృత్తి. అందుచేత ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్య బోధించిన గురువునకు ఉపాధ్యాయ దినోత్సవం నాడు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడము ఎంతైనా అవసరమని ఆయన అన్నారు. విద్యా బుద్ధులు చెప్పే ఉపాధ్యాయులు నిస్వార్థంగా ఉంటారు. ఎలా అంటే కొవ్వొత్తి తను కాలుతూ చుట్టుప్రక్కల వెలుతురునిస్తుంది. అంతటి నమ్మకమైన వృత్తి ఈ ఉపాధ్యాయ వృత్తి అని ప్రధాన ఉపాధ్యాయుడు సుబ్బారాయుడు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యా committee chairman Bontha Venkateswarlu, vice chairman Sugunamma, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పూర్వీకుల కాలం నుంచి కూడా ఆశ్రమాల్లో ఈ రాజులైనా సరే ఎవరైనా సరే ఎక్కడో అడవుల్లో ఒక ఆశ్రమంలో ఆ గురువు దగ్గర శిష్యరికం చేయాలి అంటే చాలా వాళ్ళ దగ్గర అనేకమైనటువంటి సపర్యలు చేస్తే కానీ విద్య అభ్యసించేది కాదు అంతటి. అదేవిధంగా మనకు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ సర్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటే గురువు యొక్క ప్రాధాన్యత ఈ సంస్కృత శ్లోకంలో వర్ణించడం జరిగింది. కాబట్టి భావి భారత పౌరులైనటువంటి మీరు పెద్ద చిన్న గురువు దైవం ఇలాంటివన్నీ కూడా మనం మంచి లక్షణాలు అలవరుచుకుంటే జీవితంలో ఉన్నత స్థాయికి చేరేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను పూజించినప్పుడే ఈ సమాజము ఉన్నత స్థితిలోకి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా క్రమశిక్షణతో మంచి అలవాట్లను అలవరుచుకొని మీ తల్లిదండ్రులకే కాక మీకు చదువు చెప్పినటువంటి గురువులకు కూడా మంచి పేరు తేవాలని ఆశిస్తూ నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా మన ముఖ్య అతిథి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి ఇక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరి తర్వాత వారికి నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఉపాధ్యాయ దినోత్సవం అనేది మనం ఎందుకు జరుపుకుంటున్నామో మన ప్రధానోపాధ్యాయులు తెలిపినారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మొట్టమొదటగా ఆయన కూడా ఉపాధ్యాయుడే. ఆయన ఉపాధ్యాయ వృత్తిని నిర్వర్తిస్తూ మన దేశానికి రాష్ట్రపతి స్థాయిలో రాష్ట్రపతి పదవిని అలంకరించినటువంటి మహనీయుడు ఆయన. ఆయన రాష్ట్రపతి పదవి అత్యున్నత స్థానాన్ని అలంకరించడమే కాకుండా ఎన్నో ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి మహనీయుడు ఆయన. ఆయన స్మృతి చిహ్నంగా సెప్టెంబర్ ఏడు ఐదున ఆయన జన్మించినాడు కాబట్టి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదును ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా మీకందరికీ శుభాశిస్సులతో ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకుంటున్నాను. మీరందరూ కూడా ఎవరైనా పెద్దవారు మాట్లాడేటప్పుడు మీరు అల్లరి చేయకుండా నిశ్శబ్దంగా ఉండి ఎంతో మంచి విషయాలను మీరు పుణికి పుచ్చుకుంటే మీకే ఉపయోగం. మంచి విషయాలు, విద్యాబుద్ధులు మనం ఇవన్నీ తెలుసుకోకపోతే మనకు జంతువుకు తేడా లేదు. మనం కూడా జంతువులతో పాటే మనం కూడా జీవులమే. అన్ని జీవరాశులు ఈ ప్రకృతిలో ఉన్నట్టుగానే మనం కూడా ఉన్నాము. కాకపోతే మనం మనుషులుగా ఈ విధంగా పరిణితి చెందినామంటే అది ఉపాధ్యాయుల యొక్క కృషి ఫలితమే. కాబట్టి మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పినట్టుగా తూచా తప్పకుండా విని దాన్ని ఆచరించినప్పుడే మీరు కూడా మనుషులుగా రాణింపు రాణిస్తారు. మరి ముఖ్యంగా మనకు మిగిలిన జీవులకు తేడా ఏమిటంటే మనం ఒక జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానాన్ని పెంపొందించుకొని మనం ఒకరికొకరు మంచిగా జీవిస్తూ ఉన్నాం. మరి ఆ జ్ఞానం లేనప్పుడు.